దర్శిలో వైఎస్సార్సీపీ నూతన కార్యాలయాన్ని ముఖ్య అతిథులుగా హాజరైన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంత నూతలపాడు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మేరుగా నాగార్జునులు ప్రారంభించారు ఈ సందర్భంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి శివప్రసాద్ రెడ్డి గారి క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసేదాని కోసం రోజు ఇక్కడ దర్శిలో పార్టీ ఆఫీస్ ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ జగన్ భాస్కర్ రెడ్డి గారికి జిల్లా పరిశీలి గారు వ్యాఖ్యలు గారికి ఇక్కడికి వచ్చినటువంటి శక్తిప్రసాద్ వైఎస్ఆర్ అభిమానులకు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు మండల నాయక మండల ఎంపీలకి జెడ్పీస్లకి నాయకులకి అందరూ కూడా మునుగార నమస్కారాలు తెలియజేస్తుంది ముఖ్యంగా మీ అందరికీ తెలుసు దర్శక నియోజకవర్గంలో సంబంధించి గతంలో పుచ్చేపల్లి సుబ్బారెడ్డి గారు దశ నిజవర్గంలో ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ గెలిచినటువంటి చరిత్ర ఉంది పుచ్చేపల్లి కుటుంబానికి అలాగే రెండు వేల తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మళ్ళా కూడా ఎన్నిక జరిగింది అలాగే రెండు వేల పద్నాలుగులో సుబ్బారెడ్డి గారి ఆరోగ్యం కాలేకపోవటం వల్ల అప్పుడు కూచేపల్లి కుటుంబం పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూచేపల్లి కుటుంబం పోటీ చే పోటీ చేసిన పోటీ చేయలేదు మరి ఈరోజు అందరూ కూడా దర్శనేశ్వర్గంలో అందరూ కూడా ఏకకంఠంగా శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థి బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్న మేరట జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు శివప్రసాద్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగింది తెలియజేసుకుంటా ఉన్నా మరి మీరందరూ కూడా చిన్న చిన్న యూపు తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్ లో అనేది పక్కన పెట్టాలి పార్టీ కార్యాలయాన్ని పెద్దల పూజలు చిన్న సీనియర్ నాయకులు మధ్య మంత్రివర్యులు వాసన చేతులు సంతోషితంగా పార్టీ సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ పేదలని గుండ్రుల నిండా నింపుకున్న అభిమానంతో చేసిన పార్టీ మా పార్టీ మా పార్టీ ప్రజల్లో ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజలే అండగా మా పార్టీ ముందుకు నడుస్తుంది కాబట్టి పార్టీ బలోపేతానికి అందరూ కూడా కలిసిగట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని ఈ పార్టీ కార్యాలయాన్ని